Hi, hello, welcome to our channel. Video చివరి వరకు చూడండి, please like, share and subscribe చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను సంక్రాంతికి వచ్చిన మూడో మంచి సినిమా గురించి మాట్లాడబోతున్నాను. ముందు మీకు నేను సినిమాలో నవీన్ పోలిశెట్టి ఎలా చేశాడు, ఓకే, తర్వాత మీనాక్షి చౌదరి ఎలా చేసింది, డైరెక్టర్ మారి డైరెక్షన్ ఎలా చేశాడు, music director Mickey J Meyer music ఎలా చేశాడు, సితారా ఎంటర్టైన్మెంట్స్ క్వాలిటీ అంటే ఫిల్మ్ మేకింగ్ క్వాలిటీ ఎలా ఉంది, ప్లస్ మనశంకర వరప్రసాద్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమా వచ్చిన సంక్రాంతి సీజన్లో వాళ్ళతో పాటు నవీన్ పోలిశెట్టి ఏ గట్స్తో ఈ సినిమా రిలీజ్ చేశాడు, ఓకే, ఆ గట్స్ అతను అంత ధైర్యంగా రిలీజ్ చేసింది అతను నిలబెట్టుకున్నాడా లేదా అన్న దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాము. సో విషయం ఏంటంటే ఇప్పుడు నేను మీకు ఒక మళ్ళీ చిన్న పొడుపు కథలాగా చెప్తాను, సినిమా రివ్యూ ఒక చిన్న లైన్లో చెప్పేస్తాను. సో ఇప్పుడు మీరు సేమ్ నిన్న చెప్పినట్టుగానే మనశంకర వరప్రసాద్కి మీరు సినిమాకి వెళ్తారు, టికెట్లు బుక్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు ఫ్యామిలీ అంతా. దానికి ఆల్మోస్ట్ అది బ్లాక్ బస్టర్ కాబట్టి ఇప్పుడు దానికి టికెట్లు దొరకకపోతే సెకండ్ ఆప్షన్ నిన్నేం చెప్పాను నేను, సెకండ్ ఆప్షన్ నిన్నటి వరకు సెకండ్ ఆప్షన్ వచ్చేసి భర్త మహాశయులకు విజ్ఞప్తి అని చెప్పాను. ఇప్పుడు సెకండ్ ఆప్షన్ ఏంటంటే మన anaganaga oka raju సెకండ్ ఆప్షన్ కింద పెట్టుకోండి, థర్డ్ ఆప్షన్ కింద భర్త మహాశయులకు విజ్ఞప్తిని పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు నవీన్ పోలిశెట్టి సింగిల్ హ్యాండెడ్గా సినిమాని మోసాడు. ఎలా అంటే స్క్రీన్ ప్లే, డైలాగ్స్ నవీన్ పోలిశెట్టి స్వయంగా రాసుకొని స్క్రీన్ ప్లే చేశాడు ఈ సినిమాకు. ఓకే, డైరెక్షన్ మారి నాకు తెలిసి కొన్ని డైరెక్షన్ ఇవి కూడా దాదాపు నవీన్ పోలిశెట్టినే చేసుకున్నట్టే అనిపించింది, ఎందుకంటే మారి డైరెక్టర్ ఎక్కడ ఇప్పటిదాకా కనబడలేదు. సో ఇది ఏంటంటే నవీన్ పోలిశెట్టి anaganaga oka raju అంటే ఈ స్టోరీ ఏంటంటే మనకు పిల్ల జమీందార్ అని ఒక సినిమా వచ్చింది, నాని సినిమా. ఆల్మోస్ట్ అలాంటి పోలికలే ఉంటుంది. అంటే తనకేదో ఆస్తి ఉన్నట్టు తను ఒక రాజు అన్నట్టు ఫీల్ అయిపోవడము, దాని తర్వాత ఒక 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 ఏమంటారు తర్వాత డబ్బుల ప్రాబ్లం రావడము, దాని తర్వాత అతను రియలైజ్ అవ్వడము, డబ్బులు కాదు మనుషులే ముఖ్యము, మనుషుల ఎమోషన్స్ ముఖ్యము, ప్రేమ ముఖ్యము అనేసి రియలైజ్ కావడము, ఇలాంటివి మనము ఇంతకుముందు పిల్ల జమీందారులో చూసాము. సేమ్ కొంతవరకు అలాంటి పోలికలే ఉంటుంది. కానీ నవీన్ పోలిశెట్టి జాతిరత్నాల తర్వాత ఒక రకంగా చెప్పాలంటే ఈ ఇన్స్టెంట్ పంచెస్ ఉంటాయి చూసారా, నవీన్ పోలిశెట్టి ఇప్పుడున్న జనరేషన్లో ఇన్స్టెంట్ పంచెస్తోని అద్భుతమైన కామెడీ పండించగల హీరో ఎవరైనా ఉన్నారు అని అంటే ఇప్పుడున్న జనరేషన్కి నవీన్ పోలిశెట్టి అనే చెప్పొచ్చు. అలా సింగిల్ హ్యాండెడ్గా డైలాగ్స్ కూడా అతనే రాసుకున్నాడు కాబట్టి ఇన్స్టెంట్గా ఇంప్రవైజేషన్ ఉంటుంది కాబట్టి పంచెస్ అయితే అదిరిపోయింది. సో సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ అంతే, అతను ఒక రాజులాగా ఫీల్ అయిపోయి, ఓకే, అతనికి డబ్బులు లేకపోయినా డబ్బులు ఉన్నట్టు బిల్డప్ ఇచ్చుకుంటూ అట్లా ఉంటాడు. దాని తర్వాత ఒకనొక టైంలో ఇంకొక ఊరికి వస్తాడు, అక్కడ మ్యారేజ్ చేసుకుంటాడు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఏంటంటే వాళ్ళకు కూడా అప్పులు ఉన్నట్టు తెలిసి తర్వాత ఆ ఊరి బాగు కోసం అతను ఎలక్షన్లో నిలబడము, కొంత సెంటిమెంట్ అంతా ఒక లాస్ట్ 15-20 మినిట్స్ సెంటిమెంట్ రావడము, సెంటిమెంట్ పండించడము, ఇవన్నీ కూడా సినిమాలో సమపాళ్ళలో పర్ఫెక్ట్గా పండింది. ఓకే, ఫస్ట్ హాఫ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్తో వెళ్ళిపోయింది. అరే సినిమా ఫస్ట్ హాఫ్ అయిపోయిందా అన్న ఫీలింగ్తోని బాగా నవ్వుకున్నారు. పంచెస్ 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 బాగా పడ్డాయి. సినిమా ఫస్ట్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్ కొంత ల్యాగ్ నడిచింది కానీ ఒక 20 మినిట్స్ వరకు. దాని తర్వాత క్లైమాక్స్ వచ్చేసరికి మంచి ట్విస్ట్తోని చాలా బాగా ఎండ్ అయింది. సో ఓవరాల్గా ఏంటంటే సినిమా పైసా వసూల్ సినిమా. మీరు మనశంకర్ వరప్రసాద్కి టికెట్స్ ఇప్పుడు సంక్రాంతి కాబట్టి ఫ్యామిలీ అందరూ సినిమాలకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి సో మీకు మూడు ఆప్షన్స్ ఇప్పుడు ఉన్నాయి. ఒకటి మనశంకర వరప్రసాద్, సెకండ్ anaganaga oka raju, and third వచ్చేసి భర్త మహాశయులకు విజ్ఞప్తి. మూడు ఫన్ రిలేటెడ్ సినిమానే, మూడు కామెడీకి రిలేటెడ్ సినిమానే. ఓకే, మనశంకర వరప్రసాద్ చిరంజీవి స్వాగ్తో ఎట్లా నడుస్తుందో అలాగే అనగనగా ఒకరోజు ఈ స్వాగులు ఇవన్నీ పక్కన పెట్టేసి ప్యూర్ పంచ్, అంటే గోదావరి వెటకారం ఉంటుంది చూసారా, ఆ గోదావరి ఎటకారంతో ఈ సినిమా ఉంటుంది అనగనగా ఒక రాజు. అండ్ సెకండ్ ఏంటంటే భర్త మహాశయులకు కూడా అది ఒక kind of Raviteja mass comedy టైమింగ్తోని ఆ సినిమా ఉంటుంది. సో ఇప్పుడు ఈ సంక్రాంతికి బేసిక్గా ఏంటంటే సంక్రాంతికి సినిమా రిలీజ్ అయినాయంటే ఏదో ఒక్క సినిమా మాత్రమే హిట్గా నిలిచి మిగతా సినిమాలన్నీ పోయేది. ఈ 2026 సంక్రాంతి ఏంటో కానీ రిలీజ్ అయిన 4 సినిమాలలో ఇంకొక సినిమా ఉందనుకోండి బ్యాలెన్స్. సో ఇప్పుడు రిలీజ్ అయిన 4 సినిమాలలో 3 సినిమాలు మంచి హిట్ అయ్యాయి. ఓకే, మనశంకర వరప్రసాద్ బ్లాక్ బస్టర్ అయితే మిగతా 2 హిట్ రేంజ్లో నిలుస్తున్నాయి. సో ఆప్షన్స్ చాలా ఉంది కాబట్టి ఆడియన్స్ అందరూ ఫ్యామిలీతో పాటు మీరు టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళి థియేటర్స్లో సినిమా చూడండి. Anaganaga Oka Raju full and full comedy entertainer. Okay, కొంత లాస్ట్లో మెసేజ్ ఉంది కానీ ఓవరాల్గా అయితే నేను మీకు కథ రివీల్ చేయదు, ఎందుకంటే కథ చాలా చిన్న లైనే కాబట్టి కథ రివీల్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నేను మీకు చెప్పాను అంటే స్టోరీ ఎలా వెళ్తుంది అనేసి. సో థియేటర్కి వెళ్ళండి, సినిమా టికెట్స్ బుక్ చేసుకొని ఈ సంక్రాంతిని ఫుల్ అండ్ ఫుల్ మీరు కామెడీ అంటే ఫ్యామిలీ మొత్తం నవ్వుకొని చూడదగ్గ సినిమా. ఓకే, మీకు అంటే పాత సినిమాలలో కొంత ఏమంటారంటే ఆ ఛాయలు కనిపిస్తుంది కానీ ఓవరాల్గా తీసుకుంటే మాత్రం సినిమా చాలా బాగుంది. మీ పైసా వసూలు సినిమా. సినిమాకి టికెట్ బుక్ చేసుకొని థియేటర్స్కి వెళ్ళి సినిమా చూడండి. ఓకే, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe చేసుకోండి.